Telugu cinema latest updates కోసం మా official website Tollywood to Bollywood dot com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. మూడు వరుస విజయాల hattrick hero young tiger N T R మొట్టమొదటిసారిగా బుల్లి తెరపై అడుగు పెడుతున్న show Bigg Boss reality show. Total India మొత్తం పాపులర్ అయిన ఈ రియాలిటీ షో రీసెంట్ గా తమిళనాడులో మొదలు కాగా కమల్ హాసన్ ఈ షోకి హోస్ట్ చేయగా తొలి ఎపిసోడ్ కి all time record T R P ratings రాగా రెండవ షో నుంచి మాత్రం టీఆర్పీ రేటింగ్స్ భారీగా పడిపోవడంతో పాటు ఈ షోపై అక్కడ విమర్శల వెల్లువ భారీ ఎత్తున మొదలైంది. కాగా ఇప్పుడు ఇండస్ట్రీలో క్లీన్ ఇమేజ్ ను మెయింటైన్ చేస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి ఈ Bigg Boss reality show positive image ను తీసుకొస్తుందా లేక నెగటివ్ ఇమేజ్ ను తీసుకొస్తుందా అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారగా తమిళనాడులో ఈ షో రిజల్ట్ చూసి షాక్ అవుతున్న నిర్వాహకులు తెలుగులో ఈ షో విజయం సాధిస్తుందా లేదా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయట. దాంతో పాటు రీసెంట్ గా రిలీజ్ చేసిన ప్రోమోలలో మొదటి ప్రోమో తప్పితే మిగతావేవి ప్రేక్షకుల అంచనాలను అందుకునే విధంగా లేకపోవడంతో కేవలం ఎన్టీఆర్ ని మాత్రమే నమ్ముకొని అభిమానులు, ప్రేక్షకులు ఈ షో కోసం ఎదురుచూస్తున్నారు. తొలి షో వరకు అద్భుతమైన టీఆర్పీ రేటింగ్లు రావడం ఖాయంగా కనిపిస్తున్న తర్వాత షోలకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది ఆసక్తిగా మారింది. పదహారు నుండి మొదలయ్యే ఈ రియాలిటీ షోలో టాలీవుడ్ టాప్ సెలబ్రిటీస్ చాలా మందే పాల్గొంటున్నట్లు సమాచారం. తమిళ్లో బిగ్ బాస్ షోకి వచ్చిన రెస్పాన్స్ చూసిన తెలుగు నిర్వాహకులు తమిళ్లో వచ్చినంత నెగిటివిటీ తెలుగులో వచ్చే అవకాశం లేదని, ఇక్కడ ఎన్టీఆర్ కి ఉన్న ఇమేజ్ ను ఏమాత్రం కించపరిచేలా ఈ షో ఉండబోదని చెబుతున్నారట. మరి ఏం జరుగుతుందో తెలియాలి అంటే షో స్టార్ట్ అయిన ఒకటి రెండు రోజుల వరకు ఆగాల్సిందే అంటున్నారు విశ్లేషకులు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.